జ్యోత్స్న ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పారిజాతం వచ్చి ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు, వాడితో నిశ్చితార్థానికి రెడీ అయిపోయావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం మరి ఇంకా ఏం చేయమంటావు, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా నా జీవితమే నాశనం అయ్యేటట్లుగా ఉంది కదా, అయినా నేను ఒక ప్లాన్ వేశాను, ఆ ప్లాన్ వల్ల ఈ నిశ్చితార్థం కంపల్సరిగా ఆగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటది అసలు ఏం చేయబోతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం లేదు లేదు నేను ఏమీ చెయ్యను, నువ్వే చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అయితే నేనేం చెయ్యాలి, నన్నేం చెయ్యమంటావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నువ్వు నేరుగా వెళ్ళి దీప కాళ్ళు పట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నేను దీప కాళ్ళు పట్టుకోవాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును గ్రాని, నువ్వు దీప కాళ్ళు పట్టుకొని నా మనవరాలి జీవితం నాశనం అయిపోతుంది, నువ్వే కాపాడాలి, ఎలాగైనా సరే ఆ గౌతమ్ మంచివాడు కాదు అని నువ్వు వా తన కాలు పట్టుకొని బ్రతిమలాడితే అప్పుడు దీప ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపుతుంది, ఈ నిశ్చితార్థాన్ని ఖచ్చితంగా ఆపుతుంది. దీప మనస్తత్వం ఎటువంటిదో నాకు తెలుసు, ఆ రోజు బావ గౌతమ్ మంచివాడు అని చెప్పమంటేనే చెప్పింది దీప, లేదంటే వాడు ఎటువంటి వాడో దీపకు బాగా తెలుసు. అందుకని చెప్పి నువ్వు ఇప్పుడు ఇవన్నీ వగల ఏడుపులు ఏడ్చుకొని నువ్వు దీప కాలు పట్టుకుంటే కంపల్సరిగా ఈ పెళ్లి ఈ నిశ్చితార్థం పెళ్లి ఆగుతాయి, నువ్వే వెళ్ళి ఎలాగైనా సరే దీప కాలు పట్టుకొని బ్రతిమలాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి నేను దాని కాలు పట్టుకోవాలా, ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అవును గ్రాని, నువ్వు ఖచ్చితంగా ఇది చెయ్యాల్సిందే, లేదంటే నా జీవితం నాశనం అయిపోతుంది, అలా అయితే నువ్వు ఉండగలవా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరేలే అయితే నీకోసం ఏదైనా చేస్తాను, ఇక వెళ్తాను అని చెప్పేసి అయితే దీప దగ్గరకు బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో జ్యోత్స్న నిశ్చితార్థం కోసం అని చెప్పి అందరూ వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే అందరినీ పలకరించి లోపలికి పంపిస్తూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అక్కడికి రావడంతో ఏంటి మీ అమ్మ ఇంకా రాలేదేంట్రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఇంకా బయలుదేరలేదా, మీ అందరినీ పిలవాలని చెప్పిందా ఏంటా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది.